హాయ్ అండి, నమస్తే. ఈరోజు మీకు చూపించే రెసిపీ ఏంటంటే బండి మీద అమ్మే ఇడ్లీ పిండితో బోండాలు వేసి చూపించబోతున్నానండి. ఒక గిన్నెలోకి 2 కప్పుల వరకు ఇడ్లీ పిండి, 1 కప్పు వరకు బియ్యం పిండి, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, 2 రెమ్మల వరకు కరివేపాకు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం సాల్ట్ వేసేసుకొని, అలాగే చిటికెడంత వంట సోడా వేసుకోవాలండి, ఎక్కువ వేయద్దు. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. పిండి కనుక కలిపేటప్పుడు గట్టిగా ఉందనుకోండి, కొంచెం వాటర్ పోసేసుకుని మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ పిండిని కలుపుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుని ఆయిల్ని మధ్యస్థంగా వేడి చేసుకోవాలండి. కలుపుకున్న ఇడ్లీ పిండిని ఈ విధంగా బోండాల కింద వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ బోండాలని రెండు వైపులా తిప్పుకుంటూను మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ బోండాల్ని వేయించుకోవాలండి. ఇక్కడైతే గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా, ఇప్పుడు ఈ బోండాల్ని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఈ బోండాల్ని మీకు ఇష్టమైన చట్నీతో తినేయచ్చండి. నేనైతే నల్ల కారం వేస్తున్నాను. అంతేనండి, బయట బండి మీద అమ్మే ఇడ్లీ పిండితో బోండాలు రెడీ అయిపోయాయి. రుచి సూపర్ ఉంటాయండి.